భూజ్ నుంచి మాండ్వికి వెళ్ళడానికి 60 కిలోమీటర్ల డిస్టెన్స్. ముందుగా డ్రైవర్ని అపాయింట్ చేసుకున్నాము. 3000 రూపాయలకే మొత్తం మాండ్వి టౌన్ అంతా తిప్పి చూపిస్తానని చెప్పాడు. సో మా జర్నీ స్టార్ట్ అయింది. మాండ్వికి వెళ్తున్న దారి మధ్యలో జైన్ ఆలయ్ అని చెప్పి ఒక జైన్ మందిరం కనిపించింది. డ్రైవరు మరీ మరీ రిక్వెస్ట్ చేశాడు, ఈ స్పాట్ చూడండి అని. మనకేం పోయింది, ఆల్రెడీ డబ్బులు ఇచ్చాం కనుక ఇది ఎక్స్ట్రా స్పాట్ కింద చూపిస్తున్నాడని సరే వెహికల్ ఆపించి ఈ జైన్ మందిరాన్ని కూడా దర్శించుకున్నాం. చాలా ప్రశాంతంగా, చాలా సస్యశ్యామలంగా ఉంది, మనశ్శాంతిగా. ఒక విషయం చెప్పాలి, అదేంటంటే చిన్నప్పుడు నాకు ఓన్లీ హిందూయిజం, ముస్లిం, క్రిస్టియానిటీ తప్ప వేరే మతాల గురించి పెద్ద ఐడియా లేదు. కానీ పెద్ద అయ్యాక రకరకాల ఊర్లు ప్రయాణించి ఒక యూట్యూబర్గా పర్యాటక ఛానల్ ఇవన్నీ పెట్టాక మన దేశంలో ఇన్ని జైన్ మందిరాలు, ఇన్ని బుద్ధిస్టు గుహలు, అలాగే ఎన్నో రకాల స్వామినారాయణ మందిరాలు అన్ని నగరాల్లో ఉన్నాయని తర్వాత తర్వాత తెలిసింది. ఇలా చూడండి, ఈ జైన్ మందిరం ఇంత అద్భుతంగా, ఇంత స్కల్ప్చరు, ఇంత డిజైనబుల్ ఇన్స్క్రిప్షన్స్ ఇవన్నీ చేస్తున్నారంటే దీని వెనకాతలు ఎవరు ఎంత డబ్బు పెట్టకపోతే, ఎంత మనసు ఇంట్రెస్ట్ పెట్టి డబ్బు ఇవ్వకపోతే ఇంత పెద్దది కట్టగలరు? చూడండి, ఈ జైన్ మందిరంలో మహావీర్ జైనుడి ఒక విగ్రహాన్ని చూసి నిజంగా ఇవన్నీ శక్తివంతమే కాకపోతే ఇంతమంది వ్యయప్రయాస జరుగుతుందా? ఒక పని అంటే ఎందరో పూనుకోవాలి. మరి ఈ మందిరాన్ని కూడా మీరు దర్శించండి. అది అయిపోయిన వెంటనే డైరెక్ట్గా ఇంకా మాండ్వి ఊరు, అదొక town, beach main, but beach పక్కన ఉన్న ఒక టౌన్ అని చెప్పాలి. మాండ్వికి రీచ్ అయిపోయాం మొత్తానికి ఏదోలాగా. రీచ్ అవుతూనే మాండ్వి షిప్ బిల్డింగ్ యార్డ్ అంటే ఈ చూడండి పడవలే కనిపిస్తున్నాయా? ఈ పడవలు చెక్కతో చేసినవి, అంటే వుడ్. జనరల్గా పెద్ద పెద్ద షిప్పులు స్టీల్ ప్లేట్స్ని, మెటల్ ప్లేట్స్ని వాటిని షేప్ చేసి వంచి చేసి కడతారు. అవి వాటి సెయిలింగ్ అది చేసేటప్పుడు నీటి మట్టడుగు చాలా ఎక్కువగా ఉండాలి. అయితే ఈ చెక్కతో చేసిన షిప్పులకి ఏంటంటే కొంచెం తక్కువ అడుగు ఉన్నప్పటికీ కూడా నీటి మీద తేలుతుంది. అంటే మీకు నేను చెప్పింది అర్థమైందో లేదో తెలియదు కానీ, సో ఆ షిప్ బిల్డింగ్ యార్డ్ చెక్కతో పెద్ద పడవలో చూసాం. ఆ తర్వాత ఇంకొకటి స్వామినారాయణ టెంపుల్, ఇందాక చూపించిందేమో జైనాలయ్, జైన్ మందిరము. ఇది స్వామినారాయణ టెంపుల్. గుజరాత్ మొత్తం అసలు చెప్తే మొత్తానికి ఒక 500 1000 పైగా జైన్ మందిరాలు, స్వామినారాయణ మందిరాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. వీధికి ఒకటి కనిపించేస్తుంది. అది అంటే అందులో కొన్ని ముఖ్యమైనవి, పెద్దవి మాత్రం నేను వీడియో చేశాను. స్టేయింగ్కి, ఉండడానికి, భోజనానికి ఇక్కడ వసతులకి అసలు కొదవే లేదు. అందుకే గుజరాత్ బాగా టూరిజంగా డెవలప్ అయిన తర్వాత రాజకీయంగా డెవలప్ అయిందని నేను అనుకుంటున్నాను. మరి ఆ తర్వాత మాజర్ ఈ నూరాని అని ఇది నా జీవితంలోని మిస్ అయిన స్పాట్ ఇది ఒక్కటే. ఇది వెరైటీ ముస్లిమ్స్, రెగ్యులర్ ముస్లిమ్స్ది కాదు. దాని గురించి అసలు పర్మిషను అది ఏది అవ్వలేదు. గూగుల్లో కూడా దాని మీద ఎటువంటి వీడియో లేదు. మరి అది పూర్తయిన తర్వాత మా అంబేదామ్, అంబాజీ అంటే అంబేదామ్ అంటే అమ్మ తల్లి గుడి అని అర్థం. ఇవి కూడా చాలా చోట్ల ఉన్నాయి. అయితే ఈ మాండవి బీచ్ ఒడ్డున్నటువంటి మాండవి ఈ నగరంలో కూడా ఇదొక అంబేదామ్. ఇది నిజానికి నా ట్రావెల్ లిస్ట్లో లేదు. ఆ డ్రైవరు, సార్ మీరు ఏదో కొన్ని టూరిజం స్పాట్లు రాసుకొని వచ్చారు కానీ అంబేదామ్ అని ఒకటి ఉంది, గోల్డ్ సిల్వర్ ప్లేటెడ్ షైనింగ్ చేసి దీనికి ఒక హిస్టరీ ఉంది, ఒక భక్తుడి కోరిక మేరకు నిర్మించినటువంటి గుడి ఇది, చాలా పెద్దది, అందంగా ఉంటుంది, మనశ్శాంతిగా కనిపిస్తుంది అని అంటే అప్పుడు ఇక్కడికి వచ్చాం. చూడగానే అనిపించింది నిజమే, ఇది మిస్ అయిపోయి ఉంటే మాండ్వి వచ్చి చాలా బాధపడేవాళ్ళం. మొత్తానికి అమ్మ దర్శనం, ఈ గుడి దర్శనం కూడా బాగానే జరిగింది. ఇంకా కొంచెం లైటింగ్ అది బాగా పెడతారంట ఈవినింగ్ అయితే. మరి అంతవరకు మాకు టైం లేదు కనుక ఎక్కడితో పూర్తి చేసుకొని భారతమాత గుడి అది చూసుకొని శక్తిపీఠాల్లో రకరకాల పీఠాలు అయ్యి అవన్నీ చూసుకొని పూర్తయింది. తర్వాత ముఖ్యమైన టూరిజం స్పాట్ మాండ్వి అంటేనే గుర్తొచ్చేది విజయ విలాస్ ప్యాలెస్. ఈ విజయ విలాస్ ప్యాలెస్ 450 ఎకరాల్లో అప్పటి రాజు సమ్మర్ అంటే వేసవి విడిది కోసమని 1940లో ఈ విజయ విలాస్ ప్యాలెస్ కట్టాడు. ఒక నామమాత్ర పురుషు టికెట్ తీసుకోవాలి. ఇది చూడండి ఎలా ఉందో విజయ విలాస్ ప్యాలెస్. ఈ టౌన్ మొత్తానికి ఇది ఒకటే ప్యాలెస్.
అద్భుతంగా ఆయన కట్టడం, ఈ ప్యాలెస్ సౌవిధాలే కంఫర్ట్సే వేరు. నన్ను అనుకుంటారు కానీ ఈ రోజుల్లో ఏమి కంఫర్ట్స్ నాకు తెలియదు, కానీ అప్పట్లోనే రాజులు విచ్చలవిడిగా సౌకర్యాలు అనుభవించారు. ఇండో యూరోపియన్ స్టైల్లో కట్టిన ఈ విజయ విలాస్ ప్యాలెస్ లోపల ఎలా ఉంటుందో తెలుసా? అందుకే రాజుకి ఇగో చూడండి, కూర్చొని హాయిగా భుజించడానికి, హాయిగా కాలక్షేప కబుర్లు చెప్పుకోవడానికి ఆ బెడ్ చూడండి, అన్ని రకాలుగా సౌకర్యం, అన్ని రకాలుగా కూర్చోవడానికి, మాట్లాడుకోవడానికి, కలిసి గెట్ టుగెదర్లు చేసుకోవడానికి. ప్యాలెస్ లోపల నుంచి మెట్లు, ప్యాలెస్ మేడ మీదకి వస్తే మేడ మీద నుంచి మొత్తం వ్యూ, బీచ్ వ్యూ, ఇవన్నీ అంటే రాజులు బాగా సౌకర్యం పొందేవారు. రాజులనే కాదండి, సాధారణ మనిషి అయినా ఎవరైనా సరే నచ్చిన ఫుడ్డు, వెచ్చని బెడ్డు, ఇంకా నలుగురు ఎదురు సేవకులు, నౌకర్లు ఉంటే వందేళ్ళంటి కర్మ, అంతకన్నా ఎక్కువ సంవత్సరాలే జీవించవచ్చు. మనం పుస్తకాల్లో మన పెద్దలు చెప్తుండేవారు, ఆ రోజుల్లో రాజులు 100 ఏళ్ళు 120 ఏళ్ళు బతికేశారంటే ఇదిగో మరి ఇదిగో ఇలాంటి విలాసాలు చూడండి. ఆ మెట్లు చూడండి ఎలాగున్నాయి, మంచి సరదాగా మీదకెక్కి ఆ పైనుంచి కింద టాప్ వ్యూ చూస్తూ, బాటమ్ వ్యూ చూస్తూ, పక్షులు సాయంత్రం అవగానే హాయిగా అలాగా చేస్తూ, టైంకి భోంచేస్తూ, ఎప్పుడో అవసరమైతేనే కానీ యుద్ధానికి లేకుండా చేయకుండా ఉంటే, అందులో ఇలాంటి సముద్ర ఒడ్డున ఉన్న కోటల్లో ఎక్కువగా యుద్ధాలే జరిగేవి కావు. ఎందుకంటే వీళ్ళు వేసవి విడిదికే వస్తారు కనుక దీని మీదకి ఎవరు యుద్ధాలు చేయడానికి వచ్చారు. ఇలా చూడండి, చుట్టూ పచ్చని చెట్లు, ఇక్కడ ఈ మసాలా అంతా, ఆ దారి అది ఎలాగుందో చూస్తున్నారా? ఇంత మోడర్న్ యుగంలోనే జనాలు ఇక్కడికి వచ్చి ఫోటోలు, స్టిల్స్, సెషన్స్ చేసుకుంటుంటే, మరి ఆ రోజుల్లో జనాభా తక్కువ ఉన్న రోజుల్లో, ముఖ్యంగా రాజులు మగవాళ్ళు తక్కువగా ఉన్న రోజుల్లో మగవాడికి ఎంత విలువ ఉండేదో ఆ రోజులు పోయాయి అనుకోండి. సరే, ఇంక ఇది లాస్ట్ స్పాట్ అండి. మాండవి అన్నందుకు ముఖ్యమైనది ఏంటి అంటే మాండవి బీచ్. మాండవి బీచ్ చేరుకున్నాం, ఇదే లాస్ట్ ప్లేస్. ఈ మాండవి బీచ్ స్పెషాలిటీ అంటే ఏటీ లేదు, కాకపోతే సైలెంట్గా ప్రశాంతంగా ఉంది. నన్ను అడిగితే బీచ్ అంటే వైజాగ్ బీచ్, ఆ తర్వాత మద్రాస్ బీచ్, దానికి పోటీలు లేవు. ఈవెన్ గోవా బీచ్లు కూడా చూడండి, ఆ ఫ్యాన్లు పెద్ద పెద్ద ఉన్నాయి కదా పొడవుగా, అవి ఏంటంటే విండ్ పవర్ సప్లై చేస్తాయి అన్నమాట. అంటే వచ్చే గాలి వేగాన్ని బట్టి ఆ చక్రాలు తిరిగి దాని ద్వారా విండ్ ద్వారా పవర్ జనరేట్ అవుతాయి.
అవి కూడా కొన్ని పనిచేస్తున్నాయి, మిగతా పని చేయట్లేదు. గుర్రపు స్వారీ, సాధారణంగా అన్ని బీచ్ల్లో ఉండే చిన్న చిన్న షాపింగ్లు, బడ్డీలు, దుకాణాలు అవి ఉన్నాయి. విచిత్రం ఏంటంటే నాకు మాండవిలో కానీ గుజరాత్ ఆ పరిసర ప్రాంతాలు ఎక్కడో కూడా నాన్ వెజిటేరియన్ డిషెస్ ఏమి కనిపించలేదు. ఇదేమో పెద్ద బీచ్ పక్కన ఉంది కదా, ఏమైనా ఫిష్ అది కనిపిస్తుంది అనుకుంటే ఏమీ కనిపించలేదు. మొత్తానికి ఆ బీచ్లో అలలో లేవు, సరదా లేదు, ఏమీ లేదు. బట్ అయినా వచ్చాం కనుక చూసి తిరిగి వెళ్తూ సరే మంచి భోజనం చేసి రెస్ట్ తీసుకుందాం అనుకుంటే మా డ్రైవర్ సజెస్ట్ చేశాడు, the village resort అని హైవేకి ఆనుకొని ఉంది. రోజుకి 2500 ఫుల్ డే అనమాట. మస్తుగా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మేము వచ్చి అంటే బీచ్లో అక్కడ స్నానం చేయలేకపోయాం గనక ఇక్కడికి వచ్చి స్విమ్మింగ్ పూల్లో దూకి ఆ స్విమ్మింగ్లో స్విమ్మింగ్ చేసి భోజనానికి వచ్చి కూర్చున్నాం. మరి ఫుడ్ ఎలా ఉంటుందో అని డౌట్. రేట్లు మాత్రం గోప గీయం అనిపించేటట్టు ఉన్నాయి the village resort, కానీ బాగున్నాయి. అప్పుడప్పుడే ఫ్రెష్గా అన్నీ చేసి వేడిగా వేడిగా ఫుడ్, వేడివేడిగా ఆహారం అంతా చాలా బాగుంది. మరి మీరు కూడా వస్తే మాండ్వి టూర్ చేసి భోజనం చేయండి. ఈ వీడియో నచ్చి ఇన్ఫర్మేషన్ ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.